హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో సేమియా ఉప్మాని చాలా పొడి పొడిగా టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ సేమియా ఉప్మాని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని పల్లీలను వేసుకోవాలి. ఈ పల్లీల్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయ్యాక కొన్ని జీడిపప్పులను వేసుకోవాలి. జీడిపప్పు కూడా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల పోపు దినుసులు వేసుకోవాలి. నెక్స్ట్ ఒక రెండు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ పోపు దినుసులు పచ్చిమిర్చి అంతా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు క్యారెట్లని బారుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఫైనల్గా కొంచెం కరివేపాకు వేసుకొని ఇది మొత్తం కలుపుకుంటూ కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇది మొత్తం బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి మూడు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. రెండు గ్లాసుల సేమియాలకి మూడు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మనం మూడు గ్లాసుల కంటే ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకుంటే సేమియా అనేది ముద్దగా అయిపోతుందండి, పొడి పొడిగా ఉండకుండా. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఈ వాటర్ మరిగేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం మరిగిపోయాక ఇందులోకి రెండు గ్లాసులు సేమియాలని వేసుకోవాలి. మీరు ఒక గ్లాస్ సేమియాని తీసుకుంటే కనుక ముప్పావు గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ సేమియా వాటర్లో కలిసే విధంగా బాగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ ఈ సేమియా ఉప్మాని గ్యాస్ మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. మనం గ్యాసు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ సేమియా ఉప్మాని ప్రిపేర్ చేసుకుంటే సేమియా ఉడకక తలకే చిక్కగా అయిపోతుంది. మనం సేమియాని ఫ్రై చేయకపోయినా కానీ ఈ కొలతలతో సేమియా ఉప్మాని ప్రిపేర్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఈ సేమియా ఉప్మాని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. సేమియా ఉప్మా కొంచెం లూజ్గా ఉన్నప్పుడే మనం గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకోవాలి. ఇది కంప్లీట్గా చల్లారాక పొడిగా ఉంటుంది. అంతే అండి, సేమియా ఉప్మాని చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసాం కదా. నెక్స్ట్ టైం మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలా రెడీ అయిపోయిన ఉప్మాని ఒక ప్లేట్లోకి తీసుకొని మీ ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.